Hello friends, welcome back to our channel. Bharat నుంచి రక్షణ రంగ ఎగుమతులు ఆల్ టైమ్ గరిష్టానికి చేరుకున్నాయి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఏకంగా 21,083 కోట్ల మేర రక్షణ ఉత్పత్తులు, సాంకేతికతలను విదేశాలకు సరఫరా చేసినట్లు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. స్వతంత్ర భారత చరిత్రలో ఈ రంగంలో 21,000 కోట్ల మార్కును అధిగమించడం ఇదే తొలిసారని ఎక్స్ వేదికగా ప్రకటించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేశ రక్షణ ఎగుమతులు సరికొత్త శిఖరాగ్రాన్ని తాకాయి. 2023-24లో ఇది 21,083 కోట్లకు చేరుకుంది. గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 32.5% వృద్ధి నమోదైంది. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోని ప్రభుత్వం రక్షణ రంగంలో తయారీ ఎగుమతులను ప్రోత్సహించేందుకు అనేక కార్యక్రమాలు చేపట్టింది. ప్రభుత్వ, ప్రైవేటు పరిశ్రమలు ఇటీవల సంవత్సరాల్లో గణనీయమైన పనితీరును కనబర్చాయని రాజ్నాథ్ ట్వీట్ చేశారు. 2024-25 నాటికి ఈ ఎగుమతులను 35,000 కోట్లకు చేర్చాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలోనే మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో దేశీయ రక్షణ ఉత్పత్తి రంగాన్ని ప్రోత్సహించేందుకు పలు చర్యలు తీసుకుంటోంది. అధికారిక వివరాల ప్రకారం 2022-23 ఆర్థిక సంవత్సరంలో ఈ ఎగుమతుల విలువ 15,920 కోట్లు, 2021-22 మధ్య 12,814 కోట్లు, 2020-21లో 8,434 కోట్లు, 2019-20లో 9,115 కోట్లు, 2018-19లో 10,745 కోట్లుగా ఉంది. రక్షణ రంగ ఎగుమతుల్లో భారత్ నంబర్ 1 స్థానానికి ఎదిగే రోజు దగ్గరలోనే ఉందని భారత రక్షణ రంగ సాంకేతిక సలహాదారు డాక్టర్ జి సతీష్ రెడ్డి చెప్పారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో ఆదివారం దివంగత మంత్రి మండలి వెంకటకృష్ణారావు 99వ జయంతి ఉత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మండలి వెంకటకృష్ణారావు తెలుగు వైభవ పురస్కారాన్ని ఏపీ హైకోర్టు న్యాయమూర్తి, రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ కార్యనిర్వాహక కార్యదర్శి జస్టిస్ you Durgaprasad చేతుల మీదుగా డాక్టర్ జి సతీష్ రెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ ఒకప్పుడు రక్షణ రంగానికి సంబంధించి ప్రతిదీ విదేశాల నుంచి దిగుమతి చేసుకునే వాళ్ళమని చెప్పారు. 21,000 కోట్ల విలువైన రక్షణ రంగ పరికరాలను మనం విదేశాలకు ఎగుమతి చేసినట్టు తెలిపారు. రానున్న రోజుల్లో మన దేశం 50,000 కోట్ల నుంచి 80,000 కోట్ల పరికరాలు ఎగుమతి చేసే స్థాయికి చేరుకుందన్నారు. మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం సారథ్యంలో పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో చేపట్టిన ప్రాజెక్టులు నేడు మన దేశాన్ని అగ్రదేశాల సరసన చేర్చాయని చెప్పారు. నిమ్మకూరులో ఏర్పాటు చేసిన బెల్ కంపెనీ నుంచి ఇతర దేశాలకు ఎగుమతులు చేసే స్థాయికి చేరుకుంటామన్నారు. కృష్ణా జిల్లా నాగాయలంకలో ఏర్పాటు చేయనున్న క్షిపణి ప్రయోగ కేంద్రానికి ఎదురైన ఆటంకాలను తొలగించి అన్ని అనుమతులు వచ్చేలా కృషి చేస్తామని చెప్పారు. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం సరసన చేర్చదగిన గొప్ప వ్యక్తి సతీష్ రెడ్డి అని కొనియాడారు. తెలుగు భాషాభివృద్ధికి తోడ్పడిన మాజీ మంత్రి మండలి వెంకట కృష్ణారావు ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరముందని చెప్పారు. వెంకట కృష్ణారావు ప్రపంచ తెలుగు మహాసభల ఏర్పాటు ద్వారా తెలుగు వారందరినీ ఒకటి చేశారని పేర్కొన్నారు. సతీష్ రెడ్డి జీవిత చరిత్రపై మండలి ఫౌండేషన్ ప్రచురించిన పుస్తకాన్ని అతిథులు ఆవిష్కరించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.